ఈ టెక్నిక్స్ పాటిస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుందా? నాకు ఎన్నాళ్ళు తెలియక. Hi friends, welcome to KK Spoken English. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేను అయితే చాలా చాలా బాగున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియో వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎవరైతే ఇంగ్లీష్ కావాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ ఉంటుంది అక్కడ, సబ్స్క్రైబ్ బటన్, దాని మీద దయచేసి క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మాత్రమే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది friends. Hi friends, welcome to KK Spoken English. Friends, ఈరోజు మనం చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నాం. అదేంటంటే, మీరు ఈ వారం ఏం చేయబోతున్నారు, లేకపోతే ఈ రోజు ఏం చేయబోతున్నారు, ఓకే, ఈ మధ్యాహ్నం ఏం చేయబోతున్నారు, లేదా ఈ వారం ఏం చేయబోతున్నారు, ఈ నెల ఏం చేయబోతున్నారు, చెయ్యబోతున్నారు అని అడిగినప్పుడు వాళ్ళు నేను అది చేసేసాను, గత వారం చేసేసాను, అంటే లాస్ట్ వీక్ చేశాను, లాస్ట్ మంత్ చేశాను, గత నెల చేశాను, లాస్ట్ సండే గత ఆదివారం చేశాను, ఎస్టర్డే నిన్న చేశాను, ఎస్టర్డే మార్నింగ్ నిన్న చేసేసాను, ఎస్టర్డే ఆఫ్టర్నూన్ నిన్న మధ్యాహ్నం చేశాను, ఎస్టర్డే ఈవినింగ్ నిన్న సాయంత్రం చేశాను, లాస్ట్ నైట్ అది రాత్రి చేశాను. ఓకే, అదేవిధంగా లాస్ట్ మంత్ గత నెల చేశాను, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం చేశాను, లాస్ట్ స్ప్రింగ్ గత స్ప్రింగ్కి నేను చేశాను, ఓకే, లాస్ట్ సమ్మర్ నేను గత ఎండాకాలం నేను అది చేశాను. ఓకే, ఇలాగా మీరు ఏం చేయబోతున్నారు ఈరోజు, లేదా ఈ వారం ఏం చేయబోతున్నారు, మీరు అది చేస్తున్నారా అని అడిగినప్పుడు నేను అది ఆల్రెడీ చేసేసాను, నేను అది నేను అస్తమాటు చేయను అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, అదే కాన్సెప్ట్ నడుస్తూ ఉంటుంది ఈ కాన్వర్జేషన్. దానికి మంచిగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, మీరు ఈరోజు వెజ్ పలావ్ వండబోతున్నారా అని అన్నాడు అనుకోండి. For example, are you going to cook veg pulao today? ఈరోజు మీరు వెజ్ పలావ్ వండబోతున్నారా? No, I'm not. లేదు, నేను ఈరోజు వెజ్ పలావ్ వండబోతున్న లేదు. I cooked veg pulao last Sunday. గత ఆదివారం నేను వెజ్ పలావ్ వండాను.
And I don't like to cook veg pulao very often. చాలా తరచుగా నేను వెజ్ పలావ్ని చేయడానికి ఇష్టపడను. ఇలా అన్నమాట. ఇలాంటిదే రకరకాల వెర్బ్స్ని ఉపయోగించి మీరు రకరకాల పనులు చేస్తూ ఉంటారు కదా, అవి ఎలా చెప్పాలన్నది ఈ వీడియోలో మీరు చూద్దరు. కానీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ రోజు ఖచ్చితంగా మీకు జరిగే కాన్వర్జేషన్. Okay, let's okay friends, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. Are you going to cook brinjal curry this week? ఈ వారం మీరు బ్రింజాల్ అంటే వంకాయ కర్రీని వండబోతున్నారా? No, I'm not. లేదు, నేను ఈ వారం బ్రింజాల్ కర్రీని వండబోవడం లేదు. I cook brinjal curry last Sunday. గత ఆదివారం నేను వంకాయ కూర వండాను. And I don't like to cook brinjal curry very often. నేను బ్రింజాల్ కర్రీని చాలా తరచుగా వండడానికి ఇష్టపడను. Are you going to meet Ramya today? నువ్వు ఈరోజు రమ్యని కలవబోతున్నావా? No, I'm not. లేదు, నేను రమ్యని ఈరోజు కలవబోవడం లేదు. I met Ramya last month. నేను రమ్యని గత నెల కలిశాను. And I don't like to meet her very often. నేను ఆమెని చాలా తరచుగా కలవడానికి ఇష్టపడను. Are you going to buy a new mobile this month? మీరు ఈ నెలలో కొత్త మొబైల్ని కొనబోతున్నారా? No, I'm not. లేదు, నేను ఈ నెలలో కొత్త మొబైల్ని కొనబోవడం లేదు. I bought a new mobile last year. నేను గత సంవత్సరం ఒక కొత్త మొబైల్ని కొన్నాను. And I don't like to buy new mobiles very often. నేను చాలా తరచుగా కొత్త మొబైల్ని కొనడానికి ఇష్టపడను. Is Kumar going to Vizag this week? Kumar ఈ వారం వైజాగ్ వెళ్ళబోతున్నాడా? No, he isn't. లేదు, అతను ఈ వారం వైజాగ్ వెళ్ళబోవడం లేదు. He went to Vizag last week. అతను గత వారం వైజాగ్ వెళ్ళాడు. And he doesn't like to go to Vizag very often. And అతను చాలా తరచుగా వైజాగ్ వెళ్ళడానికి ఇష్టపడాడు.
Are you going to eat chapati this morning? నువ్వు ఈ ఉదయం చపాతీని తినబోతున్నావా? No, I'm not. లేదు, నేను ఈరోజు ఉదయం చపాతీని తినబోవడం లేదు. I ate chapati yesterday morning. నేను నిన్న ఉదయం చపాతీని తిన్నాను. And I don't like to eat chapati very often. నేను చాలా తరచుగా చపాతీని తినడానికి ఇష్టపడను. Is your mother going to watch TV today? ఈరోజు మీ అమ్మగారు టీవీని చూడబోతున్నారా? No, she isn't. లేదు, ఆమె ఈరోజు టీవీని చూడబోవడం లేదు. She watched TV last week. ఆమె టీవీని గత వారం చూసింది. And she doesn't like to watch TV very often. ఆమె చాలా తరచుగా టీవీ చూడటం ఆమెకి ఇష్టం ఉండదు. Is your father going to make pakodi this evening? ఈ సాయంత్రం మీ నాన్నగారు పకోడీని చేయబోతున్నారా? No, he isn't. లేదు, అతను ఈ సాయంత్రం పకోడీని చేయబోవడం లేదు. He made pakodi last week. అతను గత వారం పకోడీని చేశాడు. And he doesn't like to make pakodi very often. అతనికి చాలా తరచుగా పకోడీ చేయటం ఇష్టం ఉండదు. Are Kumar and Priya going to the supermarket this Sunday? ఈ ఆదివారం కుమార్, ప్రియా సూపర్ మార్కెట్కి వెళ్తున్నారా? No, they aren't. లేదు, వాళ్ళు ఈ ఆదివారం సూపర్ మార్కెట్కు వెళ్ళడం లేదు. They went to the supermarket last month. వాళ్ళు గత నెల సూపర్ మార్కెట్కి వెళ్ళారు. And they don't like to go to the supermarket very often. వాళ్ళు చాలా తరచుగా సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి ఇష్టపడరు. Are you and your family going to Tirupati this year? నువ్వు మీ ఫ్యామిలీ ఈ సంవత్సరం తిరుపతి వెళ్తున్నారా? No, we aren't. లేదు, మేము ఈ సంవత్సరం తిరుపతి వెళ్ళడం లేదు.
We went to Tirupati last year. మేము గత సంవత్సరం తిరుపతి వెళ్ళాము. And we don't like to go to Tirupati very often. మేము చాలా తరచుగా తిరుపతి వెళ్ళడానికి ఇష్టపడము. Is Ravi going to clean his room this week? Ravi ఈ వారం తన రూమ్ని శుభ్రం చేయబోతున్నాడా? No, he isn't. లేదు, అతను తన రూమ్ని ఈ వారం శుభ్రం చేయబోవడం లేదు. He cleaned his room yesterday morning. అతను తన రూమ్ని నిన్న ఉదయం శుభ్రం చేశాడు. And he doesn't like to clean his room very often. And అతను తన రూమ్ని చాలా తరచుగా శుభ్రం చేయడానికి ఇష్టపడాడు. Are you going to eat gulab jam sweet today? ఈరోజు నువ్వు గులాబ్ జామ్ స్వీట్ని తినబోతున్నావా? No, I'm not. లేదు, నేను ఈరోజు గులాబ్ జామ్ స్వీట్ని తినబోవడం లేదు. I ate gulab jam sweet yesterday morning. నేను నిన్న ఉదయం గులాబ్ జామ్ స్వీట్ని తిన్నాను. And I don't like to eat gulab jam sweet very often. చాలా తరచుగా గులాబ్ జామ్ స్వీట్ని నేను తినడానికి ఇష్టపడను.